బాగా చేతులు ఏదైనా కనుక్కోండి.
తేడా.
తేనె తిట్ట చూడండి మా ఇంటానికి ఎంత పెట్టిందో.
చాలు కొట్టు
బాబా ఈగలు కుట్టవా?
షాకు షాకు తప్పు.
మనగా ఇలుసుకో ఇలుసుకోమాకరా.
అయ్యండి
ఇప్పుడు మళ్ళీ ఆడికే పోతున్నాయి రా సుబ్బు.
అయ్యండి అదిగోండి అయ్యండి ఈగలు
ఇప్పుడు మళ్ళీ పెట్టింది రాదు
అయ్యండి గాయస్. బా తిట్టబడింది రాదు కింద.
అప్పుడు యాప్ మండ దాప మనగా యాప్ మండ దాప.
యాపమందా.
ఇంటి ముందు ఇదిలిపో వచ్చి బొమ్మలు ఆడపోయి తేనె తిట్ట పెడుతున్నాయి.
ఇప్పుడే కొడుతుంది చూడుకో.
కొట్టవలే చూడు మనం ఒకసారి పడు. ఈగలు తిట్ట చూడు ఎట్ట పెట్టి చూడండి గాయస్. గ్రీన్ మ్యాట్ నిండా ఎట్ట వాళ్ళని మళ్ళీ ఆడ గుంపు అవుతున్నాయి. అయ్యండి బో మళ్ళీ అవి వాటికి ఎంతసేపు కళ్ళు వస్తాయి
ఈ ఎండకి కాదు
కానరావా?
అయ్యో
మన కుట్టించుకోమాక నువ్వు ఒకటి.
మొదలు ఎందుకయ్యా పెళ్ళి మొదలుకే నీకు.
సరే రే మళ్ళీ నీకు పెళ్ళి కావాల్సింది
అవి ఎప్పుడు తగ్గుతాయి మళ్ళీ?
తగ్గు, నీకే తగ్గు అసలు.
అబ్బో నమ్మడం.
అయ్యా
బరువు ఉంది ఇది.
నేను కూడా గిల్లే దీంతో కొడుతున్నా.
వద్దు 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 వద్దు.
ఊరి ఇటు కోలు కోలు ఉండే సుబ్బు.
అటు పిల్లలు కొడుతున్నాయి చూడు.
చూడుపోరా చూడుపో చూడుపో మరి.
అయ్యా ఇటు వచ్చినాయి.
ఇది యాప తేనె అంటారు దీన్ని. ఈ యాప కోడతకు పెట్టే తేనె మనగా
కొట్టట్లా అయ్యి గీరుకుంటుంది లేరా.
బుజ్జి నువ్వే చూడుపో.
గీరుకుంటున్నా.
చూడండి మా తేనె తిట్ట, రెండోది తేనె తిట్ట ఇది. మళ్ళీ తేనె తిట్ట పెడుతుంది బావా. ఏది లేద్ది ఏది ముదురుది.
ఇది పట్టుకో, ఇది పట్టుకో, నువ్వు పట్టుకో చెప్తా.
ఇది ఎన్ని కొడవలు పెట్ట మాకు, ఇంకా అన్ని కొడవలు వద్దు. అబ్బా రసగుల్లా
దానికి ప్లేట్ పెట్టండి అంటే అటుపక్క గారిది అటు.
ఏడా
ఆహా, అటుపక్క పడింది తీసుకుపోయి మళ్ళీ ఆడే పెట్టాలి.
కింద పెట్టి పెడుతుంది అత్త, మళ్ళీ ఆడేకోయింది అది.
అది చూడు మై ఇటుపక్క దగ్గర ప్లేట్లు పెట్టండి, ప్లేట్లు అండి కదా. ఎట్రా మరి ఇక్కడ వీడియో
అదిగో
చేతున్నా పెట్టి
ఆచరించరా.
లేస్తాను ఇదంతా.
ఇదంతా యాప్తేనంట, పిల్లలకు మాటలు తొందరగా వస్తాయి యాప్తాను పెట్టి
ఏసు బాబు దాపై దేశం పోయి సగం
అదని మరి చేత
ఇది
అది చూడు,
మిస్సి కొద్ది దాపని తల్లి ఇంకా వస్తాయి.
డబ్బా బట్టి
ఇంకొక తేనె తెచ్చుడు అట వాళ్ళు అటు ఇది అటు అటు
ఇంకేడుంది?
ఇంకోటి ఉంది అత్త, అసలు ఇంక పెద్ద తేనె తిట్ట అది కూడా.
ఏడు కట్టలేనా?
వేరే చోట
ఆహా అట్లే మేము పొట్టేలు పిల్లలు పోయినసరి
దాన్ని తెద్దామని కుదరట్లేదు మాకు.
అమ్మా
పోయినసారి పెట్టింది దీనికేనా, మళ్ళీ పెట్టారా?
అది
ఇప్పుడు మళ్ళీ ఆడ పెట్టాలా?
తీసి ఆడ పెడితే మళ్ళీ పెట్టింది.
కారుతుందండి.
ఇదంతా వడవని పై దానికి చూడత్తే ఎంత అయింది.
ఆడ పెడితే నాకుతాయి శుభ్రంగా
ఇదంతా లేత అయితే ఎంత అయ్యేది, బేసి నిండిపోయేది. తే లేత తింటే నాటు మందులా ఉండిద్దంట.
నాకు.
కారిద్ది కట్టి చూస్తే కింద చిన్నది.
నేను తీగలు కొడుతుంది ఇది లేదేనా వచ్చి చూడు దీంట్లో
ఇంకటనే కట్టనే
మరి పురుగులు తిట్టే కారిద్ది,
మే ఆ పురుగులు తిట్టరా
అంటే
అది పురుగులు తిట్టే అంటే ఆ ఏరిగింది.
నొక్కుతున్నా సుబ్బు, మధ్యలో నొక్కుతున్నా
ఏం పిల్లలమ్మయ్యే.
మరి ఆ ఏరిగితే నాకు పిర్ర పెట్టేది, పిర్ర పెట్టేది,
సుబ్బు. సుబ్బు ఇది నొక్కుతున్నా.
పిర్ర పెట్టేది అంతేనాయా?
ఇదిగో ఇప్పుడు మా తమ్ముడు పెడుతున్నాడు, మళ్ళీ ఆడుంది ఆడు పెడుతున్నాడు. ఎందుకంటే మళ్ళీ రేపు మళ్ళీ కావాలి కదా.
అదే అండి, మొత్తానికైతే మళ్ళీ మూడోసారికి చూడండి, మొత్తానికైతే మళ్ళీ తేనె తిట్టిని దాని ప్లేస్లో అక్కడే సెట్ చేసేసాను. అంటే మూడోసారికి దానికి మళ్ళీ కుదురుకుంటాయి. అయ్యో
పిడికలతో
చూడండి, మొత్తానికైతే తేనె మొత్తాన్ని పిండుతున్నాం
అబ్బా.
మళ్ళీ దాని మీద పెడింది పక్కన పిండిమే, అన్ని చేతులు ఎందుకని తినసేయి.
పబ్లిక్ పబ్లిక్ లాగా.
ఈ లేత తినొచ్చు.
ఓకే అండి, పూర్వకాలంలో పబ్లిక్ ఏంటంటే తేనె పట్లే అటు పిండి దాన్ని నవలు వస్తే శుభ్రం బలి ఉండేది. షియా
పిండి పిండిగా ఉంది.
పబ్లిక్ రావాలంటే. ఓకే అండి, ఇప్పుడు దాకా వీడియో చూసారు కదా, వీడియో బాగుందా? బాగుంది అనుకుంటున్నాను నేనైతే. ప్రతిసారి మా ఇంటిగా ఒకసారి వచ్చి పెట్టింది. నేనేం చేస్తానంటే తేనె పట్టు తీసుకొని మళ్ళీ ఆ తేనె పట్టుని తీసిపోయి అక్కడే పెడతాను, ఎందుకంటే మళ్ళీ తేనె పట్టిద్ది. సో ఈ సీజన్ అంతా మనకి తేనె అనేది ఫ్రీగా న్యాచురల్గా దొరికింది. అదండి విషయం మొత్తానికైతే. అందుకని చెప్పి నేనైతే తీసి మళ్ళీ ఒక నెల అవుతుంది, ఇప్పుడు మళ్ళీ పెట్టాం కదా, మళ్ళీ నెలకి మళ్ళీ తేనె పెట్టిద్ది, మళ్ళీ నెలకి ఇంకో వీడియో పెడతాను ఈసారి. ఓకే అండి, ఈసారి ఇప్పుడు తీసిన తేనెతోటి ఏదో ఒకటి రెసిపీ చేస్తాం ఈసారి ఈసారి వీడియోలో. ఓకే అండి, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.